ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీలోకి ప్రస్తుత కాంగ్రెస్ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు, లైక్ చేయలేదు. దయచేసి లైక్ చేయండి, అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎన్నికల తర్వాత తాను సీఎం అవుతానంటూ ప్రచారం జరుగుతుంది ఊహాజనితమని రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. సీఎం కావాలని తానేమీ కోరుకోవడం లేదని, తాను బీజేపీతో టచ్లోకి వెళ్ళినట్లు జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. తాను ప్రధానమంత్రిని కలిసినంత మాత్రాన పొల్యూట్ అయినట్టు కాదు, రాష్ట్రంలో వచ్చే 5 ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వమే కొనసాగుతుందని చెప్పారు. గురువారం మంత్రి పొంగులేటి హైదరాబాద్లో మీడియాతో ఇష్టాగోష్ఠి మాట్లాడారు. పొంగులేటి సీఎం అంటూ జరుగుతున్న ప్రచారం మీడియా ప్రస్తావించగా అంతా అవాస్తవమని, పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు పడతాయని, నా వద్ద పళ్ళు ఉన్నాయి, అందుకే ఈ ప్రచారం జరుగుతుంది. నేను సీఎం వెంట ఉన్నంత మాత్రాన కేబినెట్లో నెంబర్ 2 ఎలా అవుతాను? సీఎం కావాలని నేను అనుకున్న పార్టీ అధిష్టానం అన్ని రకాల అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది కదా అని పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ పాల్పడిందని మంత్రి పొంగులేటి ఆరోపించారు. గత ప్రభుత్వం ఎవరి ఫోన్లను ట్యాపింగ్ చేయదని భరోసా ఇచ్చారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 14 సీట్లు సాధిస్తారని, బీఆర్ఎస్ 1-2 సీట్లు గెలిస్తే గొప్పే అన్నారు. కాంగ్రెస్లో ఎవరిని ఆహ్వానించలేదని, వారంతా వారే వస్తున్నారని చెప్పారు. గతం నుంచి ప్రచారం అయితే జరుగుతుంది. ఇటు ప్రధానమంత్రిని కలవడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఆరోపిస్తున్నారు. అంటే నల్గొండ ఇటు వరంగల్ నుంచే తెలిసిన వారే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలుస్తారు, ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సీఎం అవుతారు, బీజేపీలో టచ్లో వెళ్తారు అంటూ ప్రధానంగా వరంగల్, నల్గొండ సంబంధించిన చాలా సీట్లను అయితే గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించారు. దీంతో మరి బీఆర్ఎస్ను వదిలేసి కాంగ్రెస్లోకి వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్లో నుంచి బీజేపీలోకి వెళ్తున్నారటువంటి ప్రచారం అయితే తెరపడింది. సో ఇవన్నీ కూడా అవాస్తవం అనే విధంగా కొట్టిపారేశారు. మొత్తానికి ఎప్పుడు ఏం జరుగుతుందో రాష్ట్ర రాజకీయంలో చెప్పలేం కాబట్టి చూడాలి మరి ఏం జరుగుతుందని రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల తర్వాత.